ఈ మా నందీశ్వరుణ్ణి పందెంలో గెలిచిన పరమేశ్వరుడికి 10,000 రూపాయల రొక్కమే కాకుండా ఈ ఎండుకప్పు.
పెద్దన్నయ్య ఆశీర్వదించాడుగా, వెళ్ళి చితక్కొట్టాయి.
చెల్లెమ్మా, తంతే బూర్ల బుట్టలో పడటం అంటే ఇదే. తమ్ముణ్ణి లేపేద్దామని మనం అనుకుంటే ఇప్పుడు అన్న కూడా లేచిపోతున్నాడు. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు.
నిజమే, మొదటి దెబ్బకు ఎద్దు, రెండో దెబ్బకు మనము ఠా.
మహేంద్రవర్మ గారికి
ఆగండి, ఆగండి, అవన్నీ తర్వాత. ముందు పశువుల డాక్టర్ కబురు చేయండి. ఆ ఎద్దుకు మందు పెట్టి పందెంలోకి దింపారు.
వామ్మో, లెక్క పట్టేశాడు చలపతి. ఆయన గారు వచ్చి మన పీక పట్టుకునే లోపు మనమే వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకుంటే బెటర్ ఏమో.
నోరెత్తావో ఆ ఎద్దుకు పొడిచిన ఇంజక్షన్ నీకు పొడిచి లెక్కలో లెక్కనో చేస్తావు. పదా. ఆడలేక మధ్యలో ఓడన్నదట వెనకటికి ఒకటి. నీ తమ్ముడు కీళ్లు పట్టు తప్పితే ఎద్దుకు పరీక్ష చేస్తారేంటండి బాబు?
ఎక్కడ పట్టు తప్పింది, ఎక్కడ పట్టు దొరికేది కాసేపట్లో తెలుస్తుంది.
అవును, మహేంద్రవర్మ గారు చెప్పింది కరెక్ట్. ఆ ఎద్దుకి పవర్ఫుల్ డ్రగ్ ఇంజెక్ట్ చేశారు.
ఎవడ్రా ఇంత ఏదో పనిచేసింది? ఎవడు మన ఊరికింత మచ్చ తెచ్చింది? పందాన్ని పందెంలా కాకుండా మందులు మాకులతో ముడేడతారా? చెప్పండి, ఎవడు వాడు? వాడంతూ తేలుస్తాను.
నీకంత శ్రమక్కర్లేదు చలపతి, వాడిని నేనే పట్టుకుంటాను.
ఎరా, నీ ఎద్దు వాడి పేగులు తోడేయాలని చెప్పానా లేదా?
అసలు ఆ పెద్ద ఆయన రంగంలో దిగుతాడు అనుకుంటే మన అవిడి అనే వేరుగా ఉండేది.
సరే సరే, ఈ విషయం జనం మర్చిపోయేదాకా నువ్వు ఇక్కడ ఉండొద్దు.
అలాగేనమ్మా. ఏడొద్దంటే ఏకంగా మహేంద్రవర్మ గారంటో జాగ్రత్త, ఓ పని అయిపోద్ది.
ఊరి నిన్ను సారాబోసి తగలెట్ట, తాగుబోతూ ఎదవి, అంత పని చేసినా చేస్తావు. డబ్బు కోసమేగా నువ్వు గడ్డి తినేది. ఇదిగా తీసుకా.
అక్కడే నువ్వు నా ఎద్దు పెళ్ళలో కాలేసింది. గడ్డి నా ఎద్దు తింటది, డబ్బు నేను తాగుతా. గురుగారు, యానం బస్సు టైం అవుతుంది, వస్తా.
ఈ పని చేయాల్సిన అవసరం దానికి తప్ప ఇంకెవరికుంది? 20 ఏళ్ల నుంచి పగపట్టి రాక్షస మూకల అవకాశం చిక్కితే చాలు నీ మీద దెబ్బతీస్తోంది. అదేమంటే తన తండ్రిని భర్తని చంపారంటుంది. ఏదో నా మంగళసూత్రం గట్టిది కాబట్టి గడ్డం గడిచింది. రేపు మళ్ళీ చేయదని నమ్మకం ఏమిటి? బయటికెళ్ళి ఇంటికి తిరిగి వచ్చేదాకా మీకేమవుతుందోనని భయంతో హుగ్గ తీసుకుని బ్రతకమంటారా?
ఇంతకాలం ఆడదని అది ఏం చేసినా సహించి ఊరుకున్నాం. కానీ అది విషపురుగని తెలిసాక దాని అంతు చూడందే వదిలిపెట్టను.
ఏమిట్రా, ఏమిటి ఆవేశాలు? నిజానిజాలు తెలియకుండా మన గిట్టని మనిషిని అపాదులు వేయడమేనా? ఆవిడే చేసిన నమ్మకం ఏమిటి? తన ఎద్దు ఓడిపోకూడదని ఆ నాన్నగాడే చేసి ఉండొచ్చుగా. అయిన దానికి కాని దానికి పగలు ప్రతీకారాలు పెంచుకోవడం మంచిది కాదు. ఈ విషయాన్ని ఇంతటితో మర్చిపోండి.
ఎలా మర్చిపోమంటారండి? కడుపు తరుకుపోతుంటే మిమ్మల్ని ఈ స్థితిలో చూస్తుంటే ఎంత బాధగా ఉందో మీకేం తెలుసు?
నాకు మాత్రం హాయిగా ఉంది. అవునే, పడగదులు దగ్గరకు రమ్మంటేనే బిడి పడతావు, ఇంతమందిలో ఇంత దగ్గరగా.
మనం ఇక్కడే ఉంటే అక్కయ్య మందు రాసినట్టే గాని పదండి పోదాం.
వయసు కూడా మర్చిపోయి అందరి ముందు ఏమిటా మాటలు? సిగ్గుతో చచ్చాను తెలుసా?
వాళ్ళ మనసుల్లో పగలు ప్రతీకారాలు పెంచకూడదని కావాలనే మాట మర్చాను శాంత. అయినా నా తమ్ముణ్ణి చంపడానికి ప్రయత్నించిన వాళ్ళని అంత తేలిగ్గా వదులుతాను అనుకోకు.
ఇదిగో ఆంధ్ర పోలీస్ బాబూస్, మీకు దమ్ముంటే ఇటు వచ్చి నన్ను పట్టుకోండి. మీ కళ్ళదిటే సారా ఫుల్గా తాగుతా. రండి రండి.
రేయ్, నీకు దమ్ముంటే ఆంధ్రాబాద్లో కాలేట్రా, నిన్ను బొక్కలో దోసి తాగింది కక్కిచ్చేస్తాను. దా, ఒక అడుగు లోపలికై, ఒక అడుగు లోపలికైరా.
ఓహో, ఒక్క అడుగైంది, రెండు అడుగులు వేస్తా, రెండు అడుగులు వేస్తా.
రే నిన్ను ఆగరా ఆగరా రేయ్,
కబడ్డీ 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 కబడ్డీ. మీ మామ పకోడి.
ఏదో మళ్ళీ ఆటలాడిచ్చేస్తున్నాడు రా.
ఎందుకు వచ్చిన గొడవ బాబు? ఆ గేద్దట్టు రండి రండి. మీరు కూడా రెండు పెగ్గలు వేసుకొని రిలాక్స్ అవ్వండి, రండి.
నీలాంటి వాళ్ళు తాగిసేస్తాననే కదరా ఈ నిషేధం పెట్టింది.
అది గది ఒప్పుకున్నారు కదా, తాగితే సస్తాం, చచ్చాక తాగలేంగా. అయినా నాకు తెలవక అడుగుతాను, నిన్నటి దాకా తాగితే అది రైటా? ఇవాళ
ఇదేట్రా
తాగితే తప్ప. మళ్ళా రేపొద్దున మీరు తాగండ్రా అంటే అది రైటా? ఆంధ్రదేశంలో ప్రజలు చెవుల్లో పెట్టు కూకున్నారు అనుకుంటున్నారా ఏంది?
ఒరే, ఏట్రా ఎగస్ట్రాలు మాట్లాడుతున్నావు? మర్యాదగా దొరికిపోయావనుకో నిన్నేం చెయ్యం.
నమ్మకూడదని నే పుట్టగానే మా అమ్మ నా చెవిలో ఊదింది. అయినా నా గొడవ మీకెందుకయ్యా? ఆంధ్రదేశంలో చాలా మంది తాగి దొర్లుతున్నారు, వెళ్ళి పట్టుకోండి.
ఎదవా, ఆంధ్రదేశంలో మందు ఎక్కడ దొరకటం లేదురా.
ఎక్కడ దొరకటం లేదు. పిచ్చి పోలీసులు మద్య నిషేధం పెట్టక ముందు మందు కొట్లలో దొరికేది. ఇప్పుడు ఎక్కడ తవ్వినా సీసాల పంట. వెళ్ళి పట్టుకోండి. నే పట్టుకోమంది ఆంధ్రాలో అమ్మేటోళ్ళని, అంతేగాని యానంలో యాపీసుగా తాగేవాళ్ళని కాదు. అయ్యి బాబు మీరు అమ్మ,
చెప్పరా, ఎందుకు మందు ఎందుకు పెట్టావు? ఎవరు పెట్టమన్నారు?
అది అది వద్దు బాబు, ఇంటి గుట్టి ఈదును పడుద్ది. నా చేత చెప్పిచ్చమాకండి.
చెప్పయా చెప్పు.
చెప్తానండి చెప్తానండి. ఈయన భార్య శాంతమ్మ గారేనండి.
తాగుబోతు వెధవా, మా వదిన నన్ను చంపమంటావురా? తప్పుడు ఒకడు వాగావంటే నిన్ను చంపేస్తాను రా.
ఏమిటండి దౌర్జన్యం? అతను తీసుకొచ్చింది మీరే, అతని చేత నిజం చెప్పిస్తానని పంచాయతీ పెట్టించింది మీరే. తీరా నిజం చెప్పిన తర్వాత కొడతారా?
అది అట్ట అడగండి. పిచ్చోళ్ళగా ఉన్నాడండి పరమేశ్వరుడు. బాబు, ఈయన్ని ఆ తమ్ముడు గారిని చంపేస్తే ఆస్తి అంతా అన్నదవుతుంది, అవునా కాదా?
అవును.
అది కదే మతలబు.
రవి, ప్రస్తుతం ఇది నా కుటుంబ విషయంగా మారింది కనుక నేరం నిరూపించుకోవడానికి నాకు అవకాశం ఇప్పించండి.